నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా న్యూస్కి స్వాగతం. రేపటి దినం ముఖ్యమంత్రి శ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక పర్యటనగా రాజంపేటను ఎంచుకున్నారు. ఎందుకు ఈ పర్యటన జరుగుతోంది ముఖ్యంగా అంటే, సచివాలయంలో పెన్షన్ల ఏర్పాటు గురించి, అలాగే సోలార్ సిస్టమ్ పైన అవగాహన సంబంధించి వాలంటీర్లకు, తర్వాత డ్వాక్రా మహిళలకు కల్పించడం కోసము, అలాగే స్వయం ఉపాధి దానికి సంబంధించినటువంటి అంశాల గురించి ముఖ్యంగా పర్యటన తెలుస్తుంది. కానీ అంతర్గతంగా విషయం ఏంటి అంటే ఒక విశ్లేషణ. దాదాపుగా ఈ ఎలక్షన్లోనూ గత ఎలక్షన్లోనూ ఈ రాజంపేట నియోజకవర్గం అనేది వైసీపీ కంచుకోటగా మారిపోయింది. ఎందుకంటే ఈ ఎలక్షను దాదాపుగా టీడీపీకి, అదే కూటమికి అనుకోండి, భారీ మెజారిటీ ఇచ్చినప్పటికీ వైసీపీకి వచ్చిన 11 స్థానాల్లో రాజంపేట కూడా ఒక స్థానం వైసీపీకే దక్కింది. దీనికి విశ్లేషణ చేస్తే చాలా లోపాలు ఉన్నాయి. ముఖ్యంగా లోపాలు ఏంటంటే, గతంలో ఎలక్షన్స్ అంటే 10 సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు, ఆ టైంలో సీఎం అయినప్పుడు ఈ యొక్క రాజంపేట నియోజకవర్గం అనేది శ్రీ మేడా మల్లికార్జున రెడ్డి గారికి టీడీపీ సీటు దక్కడం జరిగింది. మేడా మల్లికార్జున గారు మంచి వ్యాపారవేత్త, అలాగే చాలా రకాలైనటువంటి బలోపేతమైనటువంటి వ్యక్తి ఒక సామాజిక వర్గంలో. అలాగే అతను అన్ని సామాజిక వర్గాలను కూడా కలగలుపుకొని పోవడం జరిగింది. తప్పకుండా అతను ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వం ఉన్నదో ఆ టైంలో తను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి సాధించడం జరిగింది రాజంపేట ఎమ్మెల్యే టికెట్. తర్వాతి కాలంలో ఇక్కడ వైసీపీ తరఫున బలమైనటువంటి నాయకుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఆ సీటు అతనికి ఇవ్వడం, ఆ పరిస్థితుల్లో మేడా మల్లికార్జున గారు టీడీపీ వైపు నిలబడి గెలుచుకున్నారు. టీడీపీ గెలిచిన తర్వాత సినారియో అర్థమైందో, లేకపోతే అతను టీడీపీ నుంచి తప్పుకోవాలనుకున్న ఉద్దేశం ఉన్నిందో, టీడీపీ యొక్క ఓటమి ముందుగానే ఊహించగలిగాడో, నగిరిలో రోజా ఎలాగో ఇక్కడ మేడా మల్లికార్జున రెడ్డి గారు కూడా చాలా తెలివిగా చాకచక్యంగా అమర్నాథ్ రెడ్డి గారిని ఒప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైసీపీ టికెట్టు పొందడం జరిగింది. అది వైసీపీ హవాలో మేడా మల్లికార్జున రెడ్డి గారు కూడా రెండవసారి ఎమ్మెల్యేగా అఖండ విజయంతో గెలుపొందారు. ఇక్కడ ఒక విషయానికి వస్తే, ఇప్పుడు జరిగినటువంటి రీసెంట్ ఎన్నికలలో కూటమి జత కూడినప్పుడు మేడా మల్లికార్జున రెడ్డి గారికి టీడీపీ ప్రయత్నం చేశాడని ఒక పుకారు ఉన్నప్పటికీ ఇక్కడ టీడీపీకి ఒక బలమైనటువంటి ఇన్ఛార్జి ఉన్నారు. ఆయనే శ్రీ బత్యాల చెంగల్రాయలు. రాజంపేట నుంచి కోడూరు దాదాపు 35 కిలోమీటర్లు ఉన్నప్పటికీ, కోడూరు ఒక ప్రత్యేక నియోజకవర్గం అయినప్పటికీ చెంగల్రాయలు గారికి ఎమ్మెల్యే టికెట్టు 100కి 100% దక్కవలసిందే. కానీ ఎటువంటి నిర్ణయాలు జరిగాయో, అధిష్టానం నిర్ణయం తీసుకోవడంలో ఎటువంటి పొరపాటు చేసిందో కానీ బత్యాల చెంగల్రాయుడు కూడా మంచి బృహత్కరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడనే చెప్పాలి. ఈ ఎలక్షన్లలో తనకే రావాల్సినటువంటి ఈ సీటును చేజేతులారా పోగొట్టుకున్నారని కొంతమంది వాదిస్తూ ఉంటే, మరి కొంతమంది ఆ అవకాశాన్ని అవగాహన కొంచెం తక్కువైనప్పటికీ రాజకీయ చతురత రాజంపేటలో ఎలా ముందుకెళ్లాలో తెలిసి తెలియకపోయినప్పటికీ రాయచోటి నుంచి వచ్చినటువంటి సుగవాసి సుబ్రహ్మణ్యం గారు టీడీపీ ఇన్ఛార్జి పదవి తీసుకోవడం, ఆయన స్థానికంగా చాలా దూరం ఉన్నటువంటి వ్యక్తి, దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో అతని నివాసం ఉండేది. రాజంపేటకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి కమ్యూనిటీ వైజ్డ్గా అతను పట్టు సాధించలేకపోవడము, పక్కా గెలవాల్సినటువంటి రాజంపేట ఈ యొక్క కూటమి సీటును గెలిపించుకునే ప్రయత్నంలో చివరి దశలో ప్రచారంలోనూ లేకపోతే ప్రజలతో మమేకం అవ్వడం కానీ, స్థానిక నాయకులతో చర్చలు జరిపి స్థానిక నాయకుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడంలో కానీ అతను విఫలమయ్యారని చెప్పొచ్చు సుగవాసి సుబ్రహ్మణ్యం గారు. అదే సమయంలో ఈ యొక్క చమర్తి జగన్మోహన్ రాజు గారు స్థానికంగా మంచి పట్టు కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి వ్యతిరేక భావాలు, వ్యతిరేక పవనాలు లేనటువంటి, విమర్శలకు తావు లేనటువంటి ఒక వ్యక్తి, విద్యావేత్త. అలాగే అతను రాజు విద్యా సంస్థల పేరుతో దాదాపుగా చాలా పెద్ద సంస్థలు, ఈ సంస్థల్లో ఎన్నో వేల మంది, వందల మంది ఉపాధ్యాయులు, వేల మంది పిల్లలు, పిల్లల తల్లిదండ్రులతోనూ చాలా మమేకమై ఈ దాదాపు రాజంపేట అలాగనే రాయచోట్లో కూడా ఈయన విద్యా సంస్థలు విస్తరించి ఉన్నాయి. ఈయనకు మంచి పేరుంది. ఆ సందర్భంలో జగన్మోహన్ రాజు గారు సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఇన్ఛార్జి పదవి తీసుకొని ఉండింటే ఖచ్చితంగా గత కూటమి ఈ యొక్క సీటును కూడా కైవసం చేసుకునేది. ఇంకా ఒక విషయం ఏంటంటే, గత ఎన్నికల సమయంలో బత్యాల చెంగల్రాయలు గారు చాలా ప్రజలతో మమేకమై ఉండి, చాలా దగ్గరగా ఉండి, అంతకుముందు ఎన్నికలలో తను టీడీపీ తరఫున పోటీ చేసి కొద్దిపాటి మెజారిటీని కోల్పోవడం జరిగింది మేడా మల్లికార్జున్ గారి చేతిలో. కానీ ఈసారి మాత్రం ఆయన ఖచ్చితంగా పోటీలో మేడా మల్లికార్జున్ లేకపోయినప్పటికీ ఆ సీటు ఎందుకు అతను పొందలేకపోయాడు, ధైర్యం ఎందుకు చేసుకోలేకపోయాడు, తెగింపు ఎందుకు చేసుకోలేకపోయాడు, ఈ బృహత్తర అవకాశాన్ని వైసీపీ వ్యతిరేక పవనాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియక తను ఏదో పొరపాటు చేసి ఉండి అది సుగవాసి సుబ్రహ్మణ్యం గారి చేతికి పోవడం, అనుభవం లేక ఇక్కడ పరిస్థితులు తెలియక ఆయన దాన్ని చేజార్చుకోవడం జరిగింది. ఇది ఎమ్మెల్యే టికెటే కాదు, ఇక్కడ ఎంపీ టికెట్ కూడా అలాగే మిస్యూజ్ అయిపోయింది చెప్పాలంటే. కానీ ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రాజు గారికి టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జి పదవిని అప్పచెప్పారు. ఇతను ఇన్ఛార్జిగా 100కు 200% సమర్థులే. ఎందుకంటే అతను విద్యావేత్తగా ప్రజలందరితోనూ, ముఖ్యంగా క్షత్రియ కమ్యూనిటీ వర్గంలో చాలా గొప్ప గొప్ప వ్యక్తులతోనూ సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ పెద్ద సామాజిక వర్గము చౌదరి సామాజిక వర్గం. ఈ చౌదరిలతోనూ మంచి మమేకం అవ్వడము, అలాగే రెడ్డి సామాజిక వర్గంలోను, తర్వాత కాపు సామాజిక వర్గంలోనూ కూడా మంచి పట్టు కలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఉదార స్వభావం కలిగినటువంటి వ్యక్తి, చేతనైనటువంటి సాయం చేయగలిగినటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా పలకరించేటటువంటి ఈ వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవి ఏదైతే అందిందో సర్వత్రా అందరిలోనూ చాలా సంతోషకరమైన అంశము, అలాగే అభినందించనీయదగినటువంటి అంశం కూడా. ఈసారి జరిగేటటువంటి 4 సంవత్సరాల తర్వాత ఎన్నికలు ఏవైతే ఉన్నాయో కరెక్ట్ అయినటువంటి వ్యూహ ప్రతివ్యూహాల్లో ఈ యొక్క జగన్మోహన్ రాజు గారు సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ఆయనకు అన్ని వర్గాల నుంచి, ఇటు ముఖ్యంగా విద్యా సంస్థల తరపు నుంచి తన దగ్గర ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినుల తల్లిదండ్రులతోనూ ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, అలాగే రాయచోట్లో కూడా ఈయన విద్యా సంస్థలు ఉండడం వల్ల ఈయన ఖ్యాతి దాదాపు రాజంపేట నుంచి సుండుపల్లి వరకు రాజంపేట నియోజకవర్గమే వస్తుంది. కాబట్టి ఈ రాజకీయ విశ్లేషకులే కాదు, సామాన్యులు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్గాలకు సంబంధించిన నాయకులు కూడా చాలా మంచి వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవి దక్కిందని బయట సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఇన్ఛార్జులు, వ్యక్తులు, వ్యక్తుల యొక్క శక్తులు, యుక్తులు కాదు సార్. ఇక్కడ ప్రజల యొక్క మనోభావాలు, ప్రజలకు కావాల్సినటువంటి ప్రజాస్వామ్య బద్ధమైనటువంటి పరిపాలన కోరుకుంటారు. గత 5 ఏళ్ల క్రితం మీరు ఎందుకు ఓడిపోయారు, ఈ 5 ఏళ్లలో ఎందుకు ఇంత మెజారిటీగా చేశారు అని అంటే, అప్పట్లో మీ దగ్గర మీ ప్రభుత్వంలో దక్కనిదేదో జగన్ నుంచి దక్కుతుందని, జగను దాదాపుగా ప్రజల మధ్యలో ఉంటూ పాదయాత్రలు చేస్తూ ప్రజల మన్ననలు పొందడం వల్ల ఆయనకు అవకాశం దక్కింది. కానీ ఆ మహానుభావులు సద్వినియోగం చేసుకోలేకపోగా తన చుట్టూ చేరినటువంటి వ్యక్తులు, ప్రజలు కళ్ళు మూసుకొని ఓట్లు వేసేస్తారు ప్రభుత్వం విసిగిపోతే. ఈ ప్రభుత్వం మాకు అరాచకం, దీనివల్ల మాకు ఇబ్బంది జరుగుతుంది, ఇంకొకటి మార్పు రావాలని కళ్ళు మూసుకుంటారు. అక్కడ ఎంత పెద్ద విశ్లేషణ చేయలేరు. విశ్లేషణ చేయగలిగేది కేవలం చదువుకున్నటువంటి విద్యావంతులు, యువతీ యువకులు, వారి కుటుంబ సభ్యులు వాళ్ళు ప్రభావితం చేయగలుగుతారు. అలాగే ఉపాధ్యాయులైతేనే, ఉద్యోగ సంఘాలైతేనే, ఇవన్నీ కూడా వాళ్ళు వారి కుటుంబ సభ్యులతో పాటుగా మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల సమూహాల్లో చేరి విప్లవాన్ని తీసుకురాగలుగుతారు. అది విప్లవం ఎలా ఉంటుందంటే నిశ్శబ్ద విప్లవం, మెల్లగా ఒక వైరస్ లాగా మార్పు అనేది పాకి ఉంటుంది.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గత వైసీపీ ప్రభుత్వంలో అరాచకం అంటాం కానీ ఆయన నేరుగా వచ్చి ఎవరిని హింసించింది లేదు, ఎవరిని బాధ పెట్టింది లేదు. కేవలం ఆయన పేరు చెప్పి ఒక ఎమ్మెల్యే స్థాయిలో, లేదా ఆ ఎమ్మెల్యే పేరు చెప్పి ఆయన అనుచరుల స్థాయిలో, లేదా ఆయన అనుచరుల పేరు చెప్పి కార్యకర్తల స్థాయిలో వీళ్ళు విర్రవీగుతారు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం మమ్మల్ని ఏదో ఒత్తిడి చేస్తోంది, ప్రభుత్వం ద్వారా చెప్తే మేమేదో చేస్తున్నామని స్వలాభాన్ని దృష్టిలో ఉంచుకొని తప్పు చేయకపోయినా నిర్భయంగా తను పని చేసుకోగలిగే అవకాశం ఉన్నప్పటికీ కొన్ని వ్యవస్థల్లో, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థనైతేనేమి, రెవెన్యూ వ్యవస్థలో అయితేనేమి, వారు ఈ యొక్క నాయకులకు అడుగులకు మడుగులు తిన్నట్టుగా వ్యవహరించారు. దాదాపు ఈ రెండు వ్యవస్థలు చాలా అరాచకంగా పనిచేశాయి. చెప్పాలంటే రాజంపేట రెవెన్యూ డివిజన్లో మొత్తం ఉన్నటువంటి ఎంఆర్ఓలు అయితేనేమి, విఆర్ఓలు అయితేనేమి, ఆర్డీఓ స్థాయి వరకు విపరీతమైనటువంటి అక్రమాలు, అన్యాయాలు. ధైర్యం ఉంటే వాళ్ళపైన ఏదైనా సరే ఒక విచారణ సంస్థలను ఆదేశిస్తే ఒక్కరు కూడా ఉద్యోగాలు చేయలేరు. కనీసం మీ పరిపాలనలోనైనా ఈ యొక్క ప్రజల దగ్గరికి ప్రభుత్వం, ప్రజల కోసం ప్రభుత్వం అన్నట్టుగా పరిపాలన జరిగితే ప్రజలంతా మీ వైపే ఉంటారు సార్. మంచి ఇన్ఛార్జిని ఎన్నుకున్నారు, మిషన్ గన్ లాంటి ఇన్ఛార్జిని సెలెక్ట్ చేశారు. కాబట్టి ఇంకా రెండవది ఆప్షను ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉండడమే. స్వలాభం కోసము కార్యకర్తలు విర్రవీగుడుతనం కానీ దౌర్జన్యకాండ కానీ లేకపోతే ప్రశాంతంగా రాబోయే ఎలక్షన్లో కూడా కళ్ళు మూసుకొని ఈ యొక్క రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ సీటు ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉందో అది టీడీపీ చేతిలోనే పెట్టడానికి విద్యావంతులు, వివేకవంతులు, మహిళలు, గృహిణులు, వృద్ధులు అందరూ కూడా మీకు సహకరిస్తారు. ఓటమి అయితే లాస్ట్ ఇయర్ జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జి విషయంలో తీసుకున్న నిర్ణయం, అకస్మాత్తుగా మారిన ఇన్ఛార్జి, ఆయనకు అవగాహన లేకపోవడం, ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి ఇప్పుడు మీరు ఇచ్చిన ఇన్ఛార్జి పదవి కలిగినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రాజు గారు ఆ రోజు మీ దృష్టికి రాలేకపోవడం, అదే ఓటమి అయింది తప్ప అది కూడా తక్కువ మెజారిటీ. గత ఇన్ఛార్జి ఆయన వ్యతిరేక పవనాలు, ప్రభుత్వం పైన ఆయనకు సీట్ రాలేదని ఆయన మాట్లాడినటువంటి విషయాలు చాలా మందికి కన్ఫ్యూజన్లో వచ్చాయి. ఎవరో కొత్త వాళ్ళు బయట నుంచి వస్తే మేము ఓట్లు వేయాలన్నట్టు రాజంపేట పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఆ ఓట్లు వేసి ఉండలేదు చాలా విషయాలు. సో చంద్రబాబు నాయుడు గారు, మీకు మీ పరిపాలనకు మేము ఇచ్చేటటువంటి ఒక చిన్న సలహా మాత్రమే ఇది, తప్పుగా భావించాల్సిన అవసరం ఏం లేదు. వ్యవస్థలు ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి, దాని మీద ఎటువంటి పొలిటికల్ ప్రెజర్ అవసరం లేదు. పొలిటికల్గా ప్రజలను దోచుకోవాల్సిన అవసరం ప్రత్యేకంగా లేదు, దాడి చేయాల్సిన అవసరం లేదు, దౌర్జన్యాలు చేయాల్సిన అవసరం లేదు.
సురక్షితమైన సుభిక్షమైనటువంటి పరిపాలన, ప్రభుత్వ యంత్రాంగం పనితీరు ప్రజలకు అందితే ప్రజలంతా ఇంకొక 5 ఏళ్ళు కాదు 50 సంవత్సరాలైనా మీ బాటలోనే నడుస్తారు. చూశారు, మంచి విసిగింపు పరిపాలన చూసాం, నాయకులు విర్రవీగుడుతనం చూసాం, అరాచకం చూసాం, చట్టసభల్లో కూర్చోబెట్టినటువంటి నాయకుల బూతులు విన్నాం, వాళ్ళ దౌర్జన్యాలు చూసాం, అవివేకమైనటువంటి మాటలు చూసాం, చర్యలు చూసాం, అన్నీ చూసాం, విసిగిపోయాం. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మీ పరిపాలనలో ప్రజల కోసమే ప్రభుత్వం అన్నట్లుగా ఒక్కసారి ఒక అద్భుతంగా, ఒకప్పుడు హైటెక్ ముఖ్యమంత్రిగా ఎంతో పేరుగాంచిన మీరు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన మీరు, మీరు వేసినటువంటి హైటెక్ సిటీ అనే ఒక విత్తనం ఈ పొద్దు హైదరాబాదు మహానగరాన్ని విశ్వనగరంగా మార్చింది. ఎలాగో ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, తక్కువ వనరులు, ఎన్నో అప్పులు, ఎన్నో రకాలైనటువంటి ఛాలెంజెస్ మీ ముందు ఉన్నాయి. మీకు తోడుగా శ్రీ లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కుడి ఎడమ భుజాలై మిమ్మల్ని నడిపిస్తారని ఆశిస్తున్నాం. విద్యావంతులు ఎంతోమంది నిరుద్యోగంతో బాధపడుతున్నారు, పరిశ్రమలు లేక బాధపడుతున్నారు, ఎన్నెన్నో అంశాలు ఉన్నాయి. కేవలం ఒక్క ఈ 5 సంవత్సరాలు, అంటే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది, మీరు ఎంతో సమర్థవంతంగా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాలు రోడ్లు వేయడం కానీ, అభివృద్ధి పనులు చేయడం కానీ జరిగాయి. మా రాజంపేట ప్రాంతంలో ఇసుకపల్లి రోడ్డు ఈయన ప్రతాప్ రాజు గారు అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో పూర్తి చేయడము, అలాగే ఇంకా చాలా పల్లెలకు రోడ్లు విస్తరణ జరిగింది, చాలా మార్పులు జరుగుతున్నాయి, ఎన్నో పథకాలు హామీలను మీరు నిలబెట్టుకుంటున్నారు. ఉచిత బస్సు పథకము ఒక మహా అద్భుతం. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ పథకం కింద బస్సుల సౌకర్యాలను ప్రజలకు, అవసరమైనటువంటి మహిళలకు మాత్రమే అందించి ఎక్కడా కూడా రద్దీలు, క్రౌడు లేకుండా ప్రశాంతంగా ఆ యొక్క పథకాన్ని అమలుపరిచారు. పథకాలు అనేటివే కాదు సార్, అభివృద్ధి చాలా ముఖ్యం. ఇకపై అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఎన్నో రకాలైనటువంటి వనరులు ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా నిర్వర్తించగలరని మేము ఆశిస్తున్నాం. అవినీతి అనేదాన్ని అంతం చేయండి. ఈ యొక్క యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ అయితేనేమి, ఇన్కమ్ ట్యాక్స్ అయితేనేమి ఏం చేస్తున్నాయి అనేది ఒక చిన్న ప్రశ్న ప్రజల్లో తలెత్తుతోంది. తూనికలు కొలతలు విభాగం, ఆ విభాగం అనే దానికి ఎన్ని లక్షల కోట్ల శాలరీస్ వెళ్తున్నాయో, దాని పనితీరు ఎంతవరకు వెళ్తుందో అనేది కూడా ప్రజలకు అగమ్యగోచరంగా ఉంది. కాబట్టి డిప్యుటేషన్ల రూపంలో తీసుకెళ్ళి పని లేని చోట పని కల్పిస్తూ, లేకపోతే పని లేని యొక్క ఆ వ్యవస్థలో నుంచి కొంతమంది వ్యక్తులను పని ఉన్నటువంటి ఒక మంచి సమర్థవంతమైన వ్యవస్థకు అప్పగించడం చేయండి. ప్రజలకు ఎదురయ్యేటటువంటి సమస్యలు ఈ పీజీఆర్ఎస్ అని మీరు పెట్టారు. పీజీఆర్ఎస్ పచ్చి మోసం సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఓ మీద కంప్లైంట్ ఎంఆర్ఓకి ఇస్తే, ఎంఆర్ఓ మీద కంప్లైంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి ఇస్తే, అక్కడి నుంచి ఆర్డీఓకి ఇస్తే, అక్కడి నుంచి చివరి కలెక్టర్కి ఇస్తే, తిరిగి మళ్ళీ ఒక ఎండార్స్మెంట్ ఇవ్వాలంటే వీఆర్ఓ పెట్టే సంతకమే విలువైంది. వారి వారి తప్పులను వాళ్ళు కప్పిపుచ్చుకుంటున్నారు. అలాగే 1911 అనే టోల్ ఫ్రీ నెంబర్ మీరు పెట్టారు. అక్కడ కేవలం సమస్యను ఫార్వర్డ్ చేసేదానికే ఉంది. సేమ్ తిరిగి తిరిగి మళ్ళా అక్కడికే వచ్చినట్లుగా మేము ఏమన్నా చెబితే అదే సమస్య మళ్ళీ తిరిగి అక్కడికే వస్తుంది తప్ప దాని సొల్యూషన్ లేదు. ఆ వ్యవస్థలో భయం అనేది లేదు సార్. ఒక్కసారి భయం పుట్టించండి సార్. తప్పు చేసిన వాళ్ళను సమర్థించకండి. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులైనా, రాజకీయ నాయకులైనా, మీ యొక్క పార్టీ సభ్యులైనా, పార్టీకి చెడ్డ పేరు తెచ్చే వ్యక్తులైనా సరే ఎవరిని క్షమించకండి. మీకు రాజంపేట అన్నమయ్య స్వస్థలం తాళ్ళపాక గ్రామం సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు విచ్చేయండి. ప్రజల పరిస్థితులను నా యొక్క విశ్లేషణతో మీరు అర్థం చేసుకుంటారని, అలాగే ఈయనకు జగన్మోహన్ రాజు గారు మంచి సమర్థవంతమైనటువంటి ఇన్ఛార్జి పనులను చేపట్టి రాబోయే రోజుల్లో ఒక తెలుగుదేశం కీర్తి పతాకాన్ని రాజంపేట శాసనసభ పైన నిలబెడతారని మేమంతా ఆశిస్తున్నాం. Thank you sir. Tehelka news అనేది ప్రతి ఒక్కరి మనోభావాలకు విలువనిచ్చేటటువంటిది. దయచేసి ఎవరికైనా ఏ సమస్య అయినా, ఎటువంటి సమస్య అయినా మా నుంచి పరిష్కారం దొరుకుతుంది. నేను ఇస్తున్నటువంటి ఈ నెంబర్కు మీరు సేవ్ చేసుకొని హాయ్ మెసేజ్ పెట్టండి. ఛానల్ లింక్ ఓపెన్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ను తెలియపరచండి, మీ సమస్యలను కూడా తెలియపరచండి. నేను దాదాపుగా ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గాలు ఎలా ఉంటాయో, ఏ విధంగా వెళ్ళవలసి వస్తుందో, ఈ వ్యవస్థలో లోపాలు ఎక్కడి నుంచి అధిగమించాల్సి వస్తుందో మీ అందరికి కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you friends, thank you.